అన్నయ్య హాయ్ అని అంటుంది స్వప్న. అన్నయ్య స్వప్న వచ్చింది చూడన్నయ్య, జానీ అన్నయ్య నువ్వు రాగానే స్వప్న కూడా వచ్చేసింది. హాయ్ స్వప్న అంటున్నాడు బీబీ. స్వప్నక్క డిసెంబర్లో వస్తాం 500 మెంబర్స్ మీ ఇంటికి. నేనైతే రాను, నేను బండి మీదనే వస్తా. మా అంటే 3 కిలోమీటర్స్. నువ్వు వచ్చేసేయ్ వినయ్ డిసెంబర్లో. ఏమంటావు స్వప్న? స్వప్నక్క డిసెంబర్లో రాను, రాలేను పార్టీకి మీరు పంపండి నాకు. నేను రాలేను పార్టీకి మీరు పోండి నాక ఏమంటుంది, పంపకండి నాకు ఏమంటుంది, అర్థం కాలే మధు. నేను చూస్తా అన్నయ్య, జానీ అన్నయ్య పిక్స్ నేను చూస్తా. ఓకే వినయ్ అంటుంది మా స్వప్న అయితే. స్వప్న తిన్నావా సపు? బీబీ అనే చూస్తుంది ఇలా. బీబీ తమ్ముడు స్వప్న వచ్చింది. ఏ సన్నీ ఎక్కడే? స్వప్పు నువ్వు వస్తే వస్తాడు అనుకున్నా, సన్నీ ఇందాక వచ్చి వెళ్ళిపోయిండు లైక్ ఇచ్చి. మధు హాయ్ అని అంటుంది స్వప్పు అయితే. 10 days target monetization complete చేపిస్తా నవతక్కకి. చూద్దాం రా వినయ్, చేపియకపోతే గుమ్మ గుమ్మ గుద్దుతా. మధు హాయ్. అరే చూడ్రా అందరు ఇప్పుడు మన స్వప్న లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక టార్గెట్ పెట్టుకోండిరా. మీరందరూ ఎన్ని డేస్లో నాకు మోనో చేపిస్తారో చూస్తా నేను కూడా. 100 డేస్ టార్గెట్ అక్క. అదే 100 డేస్, 100 డేస్ పక్కారా, ఓకేనా? స్వప్న చెప్పు అంటున్నాడు బీబీ అయితే. సంతోషాన్ని పెదవులు వాకిట నిలువ కన్నీళ్ళన్నీ కంటి గడప చేర నీకు మనవితక్షంతరాలన్నీ కన్నీళ్ళ తడితో మాది భావాలతో బరువెక్కి ఉన్నాయి. ఒక్క నవ్వుతో ఆ అక్షరాలన్నీ తేలిక చేస్తావని ఆశిస్తూ మధు అక్కకి నీ తమ్ముడు. ఓ మధు తమ్ముడేమో చెప్తున్నాడు దినేష్ తమ్ముడు. మధు సిస్టర్ హాయ్ అంటున్నాడు మహేష్. పో బీబీ అంటుంది స్వప్న. మధు తిన్నావా అంటుంది స్వప్న. ఓకే బాయ్ జంప్ అంటున్నాడు. ఎందుకన్నయ్య తింటావా అన్నయ్య, తినలేదా? సారీ స్వప్న, సారీ స్వప్న అంటున్నాడు బీబీ అయితే. రండి రండి లైవ్కి సపోర్ట్ చేయండి, మెసేజ్ చేయండి, సపోర్ట్ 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 అని అయితే మహేష్ అన్నయ్య మెసేజ్ పెడుతున్నాడు. సర్లే బీబీ అంటుంది స్వప్న అయితే. సప్పు సన్నీ ఎక్కడే? ఇందాక వచ్చి లైక్ ఇచ్చిండు వెళ్ళిపోయిండు మళ్ళీ. తిన్నావా బీబీ అని అడుగుతుంది స్వప్న అయితే. నేనైతే తిన్నా సప్పు, నువ్వు తిన్నావా సప్పు? బీబీ తిన్నాడా లేదో తెలియదు, ఇంకా ఏం చెప్పలే బీబీ. తిన్నా అక్క మధు అంటుంది, తిన్నా అక్క అని.
ఏం కూర మధు? ఇంకా లేదు స్వప్న అంటుంది. నవత గారు మెసేజ్ చదువుతుంది. నేను మెసేజే చదువుతున్నాను మరి. వచ్చాడు సన్నీ. Why BB అంటుంది సొప్పు అయితే. సీరియల్స్ పిచ్చి. ఎస్, సీరియల్ చూసుకుంటూ. నీకెలా తెలుసు సన్నీ సీరియల్ చూస్తున్నాని? సీరియల్ చూసుకుంటూ లైవ్ చేస్తున్నా సన్నీ. మిల్ మేకర్ కుర్మా అక్క. Okay okay. Swapna sister good evening hi, తిన్నావా అని అంటున్నాడు మహేష్ అన్నయ్య. ఏ సప్పు, మహేష్ అన్నయ్య హాయ్ చెప్తున్నాడు పిచ్చి. ఏ సప్పు నువ్వు లైక్ చేసినావానే పందిదానా? అసలు నా మెసేజ్లు చదువుతాదా ఇవాళ? ఏ చదివినాగా పిచ్చి, చదువుతూనే ఉన్నా కదా. టుడే I am hurt అక్క. ఎందుకు మధు, ఏమైంది? నువ్వు మెసేజ్లు చదువుతావా, సీరియల్ చూస్తావా? ఏయ్ చదువుతున్నా, అన్నీ అయిపోయినాయి. అమ్మా అక్క ఎర్లీ మార్నింగ్ 6కి లైవ్ పెట్టు నేను వస్తా. అరే అప్పుడు టైం ఏడుంటుందిరా నాకు, హడావిడి, పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయాలి, స్కూల్లో వాళ్ళకి అన్నీ ప్రిపేర్ చేయాలి. మహేష్ గారు హాయ్ అంటుంది సొప్పు అయితే. చదువుతున్నా పిచ్చి. ఏ సన్నీ నేను చదువుతున్నా, నువ్వు కూడా అంతకే ఉన్నా మా సప్పుకి సపోర్ట్ ఇస్తావు నువ్వు. నేను అనుకున్నా సప్పు వస్తే సన్నీ వస్తాడు, వీళ్ళిద్దరు భలే ఆటాడిస్తారు నన్ను అని. ఓకే ఓకే బేబీ అంటుంది.